మన రాబోయే కాలంలో రేపు సెప్టెంబర్ 17 నాటికి ఏదైతుందో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కేబినెట్ నిర్ణయం తీసుకొని డిసెంబర్ 25, 25 నాటి క్రషింగ్ ఆరంభింప చేయబడే విధంగా కార్యాచరణ రూపొందించి ముందుకు పోతుంది కాంగ్రెస్ పార్టీ అని చెప్పండి. ఒకసారి నాటితే 3 సంవత్సరాలు పంట వస్తుంది. కాలనీలకి ఇబ్బంది లేదు మనకు. అటు నిజాం సాగర్ వస్తుంది, ఇటు అలీ సాగర్ వస్తున్నది. మరి కాలనీలు రాకుండా కానీ కరెంట్ వస్తున్నది. మొత్తం దేశంలోనే కరెంట్ ఉచితంగా అందింపజేయాలని సంకల్పించింది కాంగ్రెస్ పార్టీ అని చెప్పి అంటుంది. దయచేసి మీరు పంటలకు గిట్టుబాటు ధర మెదక్ కానీ వరికి ప్రత్యామ్నాయంగా చెరుకు పంట వాణిజ్య పరంగా ఏదైతుందో రైతుకు లాభసాటిగా ఉంటది. ఆ చక్కెర కర్మాగారం ప్రారంభం చేయటం ఏదైతుందో ఈ ప్రాంత రైతాంగానికి మాకు ప్రధానమైనటువంటి ఆకాంక్ష. దాన్ని ఎన్నికల ప్రణాళికలు చేర్పించిండ్రు. మరి ఏమైనా చెరుకు ఫ్యాక్టరీ ఎందుకు మూతపడ్డది? అన్నాడు ఏదైతుందో తెలుగుదేశం పార్టీ భారతీయ జనతా పార్టీతో పొత్తుల 51% వాటా అమ్మేసిండే ప్రైవేట్ వాడికి. తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే ప్రైవేట్ రంగంలో ఉన్న చక్కెర కర్మాగారం ప్రభుత్వ పరంగా నిర్మింపజేయబడుతుందని చెప్పి భావించినాం. దురదృష్టం ఏంటంటే 2015లో ఎప్పుడైతే కవితమ్మ గారు పార్లమెంట్ గెలిచిందో దొరసాని, మరి ఆమెకి ఏం బుద్ధి పుట్టిందో ఏందో కానీ ఈడ బోధనే కానీ మన మెట్పల్లె కానీ ఉన్న నడిసే చక్కెర కర్మాగారాలు మూసేపించింది.
ఒక పెద్ద మనిషిగా ఉంటాడని పెద్దలు 6 సార్లు ఎమ్మెల్యేగా గెలిచాడు, మినిస్టర్ చేశాడు, ఇవన్నీ చేసిండు. మన కనీసం 15 సంవత్సరాల నుంచి ఎంపీలు బాగాలేక పనులు అయితే లేవు అన్న ఉద్దేశంతో ఏదైతే ఢిల్లీ నుంచి కూడా మన బీద వాళ్ళకు కానీ రైతులకు కానీ మనకు వచ్చే ఫండ్స్, మనకు వచ్చే ఇబ్బందులు తొలగించడానికి బాగుంటుందన్న ఉద్దేశంతో రేవంత్ రెడ్డి గారికి చెప్పిన తర్వాత రేవంత్ రెడ్డి గారు కూడా పెద్ద మనిషిగా ఉంటాడు, మీకు వ్యవసాయ డిస్ట్రిక్ట్ కాబట్టి పెద్దల్ని జీవన్ రెడ్డి గారిని మన అభ్యర్థిగా నిర్ణయించుకోవడం జరిగింది. మరి మీరందరూ వాస్తవాలు ఆలోచించాలి. రైతులు కానీ, మహిళలు కానీ, యువకులు కానీ, ఓటు అనేది మీరు వ్యవసాయం చేస్తే మీ కుటుంబం ఎట్లా నడుస్తుందో, ఓటుతోని అంత కూడా అంతే పని అయిపోయింది. మనం ఓటు వేసేటప్పుడు ఆలోచించక ఓటేస్తే ఇప్పుడు 10 ఏళ్ళు చూసినాం, కేవలం 4 నెలలనే మనం ఎన్ని పనులు చేసుకుంటూ వెళ్తా ఉన్నాం. రైతులకు 6.5 కోట్ల మురం రోడ్లు ఇచ్చిన ఓట్లు వేసుకొని పార్టీ కానీ మనుషులు కానీ ప్రజల కొరకు పనిచేయాలి.
సదుపాయం ఉంటుందో అంతవరకు చెరుకు వేసుకొని పండించుకోవాలనే ఉద్దేశంతో మేము మనవి చేస్తున్నాము.
ఎన్ని టన్నులు వస్తాయి?
చెరుకు మనం పండించుకున్న దాని మన పేడాపల్లి రైతులు అందరికీ తెలుసు నేను ఎంత పండించాను అనేది. గతం పల్లెటూరు వేరే ఊరు రైతులు కూడా చెప్తున్నాను. 2010లో 72 టన్నులు నేను డ్రిప్పుతోటి వ్యవసాయం చేసి చెరుకు పండించాను. కనుక అందరూ ఎంత వీలైతే అంత చెరుకు పెట్టుకోవాలని మనవి చేస్తున్నాం.
జై హింద్, జై కాంగ్రెస్, జై పిఎస్ఆర్. శాసనసభ్యులుగా సార్ ఉన్నారు. ఆయనని మనము ఏ విషయమైనా ఏ పని మీద అయినా కానీ మనం వెళితే మనం పని చేసి పెట్టే నాయకుడు ఉండాలి మనకు. అరవింద్ గారి ఇప్పుడు మన గ్రామంలో పోయినసారి ఎలక్షన్లో మెజార్టీ మన గ్రామం తరఫున ఇచ్చినా కానీ ఒక 100 రూపాయల బిల్లు కూడా మన ఊరికి ఇవ్వలేదు. మన ఊరికే కాదు, చుట్టుపక్కల ఏ మన మండలంలో కూడా ఇవ్వలేదు. కాబట్టి
గౌరవ పెద్దలకు సన్మాన కార్యక్రమం.
గట్టిగా జై కాంగ్రెస్, చేతి గుర్తుకే జీవనన్న నాయకత్వం.